కార్యక్రమం ముఖ్య అతిథి, రెండు తెలుగు రాష్ట్రాలకు గత మూడు నాలుగు దశాబ్దాలుగా సుపరిచితులు పెద్దలు యండమూరి గారు, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, ఈ కార్యక్రమంలో ఆసీనులైనటువంటి తల్లిదండ్రులకు, విద్యార్థులకు, పాత్రికేయులకు, శ్రేయోభిలాషులకు అందరికీ పేరు పేరున వెరీ గుడ్ ఈవినింగ్. నిజానికి యండమూరి గారిని వేదిక మీద పెట్టుకొని మాట్లాడడం అనేటువంటి సబబు కాదు కాబట్టి రెండే మాటలు చెప్పేసి నేను ముగిస్తాను. సార్ వాళ్ళు నన్ను యాక్చువల్గా గెస్ట్గా పిలిచారు మీటింగ్కు, కానీ నేను కూడా ఈ పాఠశాల పేరెంట్ను, బేసిక్గా నేను టీచర్ను. పిల్లలు, నేను టీచర్నైనా దాదాపు twenty three years service, primary స్కూల్లో పనిచేశాను, అప్పర్ ప్రైమరీలో పనిచేశాను, హై స్కూల్లో పనిచేస్తున్నాను. మా వాడు చిన్నవాడు ఫస్ట్ క్లాసు. ఏదైనా హడావిడిలో టీచరు కాపీ రైటింగ్ పెట్టించేటప్పుడు ఏదైనా ఒక దీర్ఘమో లేదా లెటరో ఫాస్ట్ రైటింగ్ తప్పితే నేను గమనించి దాన్ని ఇట్లా కాదురా ఇది ఇట్లా అని చెప్తే మా వాడు వినడు, మావాడు వినడు. మావాడే కాదు, మీకు అందరికీ ఎక్స్పీరియన్స్ ఉంటుంది. తల్లిదండ్రులకు తల్లిదండ్రులు చెప్తే పిల్లలు వినరు. నువ్వు టీచర్గా, నువ్వు ప్రొఫెసర్గా, నువ్వు లెక్చరర్గా ఏమన్నాగా మా టీచర్ ఇట్లా పెట్టింది ఇంతే. అంటే పిల్లలకు అల్టిమేట్ ఎవరు అంటే టీచర్. ఎస్, మా నాన్న టీచరే, మా నాన్న వెల్ ఎక్స్పీరియన్స్డ్, మా నాన్న ఇంగ్లీష్ టీచర్ అట, అవన్నీ తెలుసు వాడికి. కానీ మా నాన్న చెప్పేది కరెక్ట్ కాదు, మా టీచర్ చెప్పేది కరెక్ట్. అంటే పిల్లల మీద టీచర్ యొక్క ఇంపాక్ట్ ఎంత బలంగా ఉంటుంది అని అంటే అది చెప్పడానికి లేదు, ఒక వంద ఎగ్జాంపుల్ చెప్పొచ్చు మనం. కాబట్టి నేను చాలా స్కూళ్ళల్లో చూస్తున్నా, అంటే మా గవర్నమెంట్ స్కూల్లో ఈ ఇష్యూ ఉండదు కానీ చాలా ప్రైవేట్ స్కూళ్ళలో చూసినప్పుడు నేను అడుగుతున్నా అక్కడక్కడ, మా మీ నర్సరీకి ఏ టీచర్స్ ఉన్నారు, మీ ఎల్కేజీ యూకేజీకి ఏ టీచర్స్ ఉన్నారు, లేదా మీ ఫిఫ్త్కు టెన్త్కి ఏ టీచర్స్ ఉన్నారు అంటే చాలా క్లియర్ ఉంటుంది. More or less results are same. Sir మా దగ్గర నర్సరీకి ఫస్ట్ క్లాస్ ఎల్కేజీకి మామూలు ఇంటర్ అయిపోయిన వాళ్ళు, డిగ్రీ అయిపోయిన వాళ్ళు చెప్తారు సార్, వాళ్ళు చిన్నపిల్లలే కదా సార్, వాళ్ళు పెద్ద ఎక్స్పర్ట్స్ ఎందుకు సార్? మరి టెన్త్కి ఎవరు చెప్తున్నారు, ఇంటర్ లేదా ఫిఫ్త్కి ఎవరు చెప్తున్నారు అంటే చాలా వెల్ క్వాలిఫైడ్ ఉన్నారు సార్, బిఎడ్ పూర్తయిన వాళ్ళు ఉన్నారు, బిఎడ్ పూర్తయిన వాళ్ళు ఉన్నారు, ఎంఎస్సీ ఎంఏ చేసిన వాళ్ళు ఉన్నారు సార్, వెల్ క్వాలిఫైడ్ సార్ అంటుంటారు. అంటే ఇక్కడ అప్పికట్ అవుతుందని కాదు నా ఉద్దేశం, కానీ నేను ఏమంటాను, being a teacher is my own experience.
ఏది
బేసిక్గా ఉన్నటువంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో, బేసిక్గా ఉన్న పిల్లలు ఎవరైతే ఉన్నారో అది నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ చెప్పేటువంటి టీచర్స్ మోస్ట్ ఎక్స్పీరియన్స్ ఉండాలి, మోస్ట్ క్వాలిఫైడ్ ఉండాలి, మోస్ట్ పేషెన్స్ కలిగి ఉండాలి. ఎందుకంటే బేస్ ఉండేదే అక్కడ. అది ఫిఫ్త్ సిక్స్త్ టెన్త్ అయితే జస్ట్ ఓ టీచర్ ఫెసిలిటేటర్గా ఉంటే అయిపోతుంది, సపోర్ట్ చేస్తే వాడు ముందుకు వెళ్ళిపోతాడు. కానీ బేసిక్ పడే దగ్గర టీచర్ మాత్రం చాలా క్వాలిఫైడ్ టీచర్ అయి ఉండాలి. మన విద్యా వ్యవస్థలో ఎక్కడో ఈ లోపం అయితే ఇంచుమించు అన్ని ప్రాంతాలలో అన్ని స్కూళ్ళలో ఇది కనబడతా ఉన్నది. నా రిక్వెస్ట్ ఏమిటి సార్ అంటే డెఫినెట్ గా ఎస్ మా రెయిన్బో టైటిల్ డిఫరెంట్ ఉంది. మనకు ప్రైమరీ చెప్పేటువంటి నర్సరీ కానీ ఫస్ట్ క్లాస్ కానీ యూకేజీ చెప్పేటువంటి teachers more qualified and more patience అంటే ఎక్కువగా పిల్లలకు, ఎందుకంటే సవా లక్ష డౌట్స్ వస్తుంటాయి పిల్లలకు. సరే ఎన్ని డౌట్స్ అంటే ఒకటి తరగతి రెండో తరగతి పిల్లలకు. ఇక వాడు ఇంటికి వచ్చిన తర్వాత ప్రశ్నల వర్షం కురిపిస్తుంటాడు. ఇందాక శంకర్ గౌడ్ సార్ చెప్పినట్టుగా మనకు ఓపిక ఉండదు, మన ముందర మొబైల్ ఉంటుంది, మన ముందర టీవీ ఉంటుంది, మన ముందర చాలా వ్యాపకాలు ఉంటాయి. కాబట్టి వాడికి టైం ఏంటంటే వాడు ప్రశ్నల వర్షం కురిపిస్తా ఉంటాడు. మా టీచర్ ఇట్లా అన్నది, మా టీచర్ ఇట్లా అన్నది, మా సార్ ఇట్లా చెప్పిండు, మా స్కూల్ ఇట్లా అయింది, మా క్లాస్ ఇట్లా అయింది, ఏమో చెప్తుంటాడు. వంద ప్రశ్నలు వేస్తారు కరెక్ట్గా మనం వింటే. కాబట్టి ఆ వంద ప్రశ్నలు వేసేటువంటి నర్సరీ ఎల్కేజీ యూకేజీ పిల్లవాడికి చదువు చెప్పే టీచరు చాలా క్యాలిబర్ అయి ఉండాలి, చాలా క్యాపబిలిటీ కలిగి ఉండాలి, చాలా వెల్ అంటే నేను క్వాలిఫికేషన్ పరంగా అనట్లేదు కానీ చాలా మల్టీ టాలెంటెడ్ అయి ఉంటే తప్ప సరైనటువంటి బేసు పడదనేటువంటి సందర్భంగా నేను అప్పీల్ చేస్తూ, ఇక పేరెంట్స్గా మన రోల్ చాలా కీలకమైంది. పిల్లలు ఇంగ్లీష్ మాట్లాడాలంటాం, మనం ఇంట్లో ఇంగ్లీష్ మాట్లాడం. వాడు ఇంగ్లీష్ మాట్లాడాలి మనం మాత్రం నీళ్ళు తీసుకురావాలంటాం. వాడు ఇంగ్లీష్ మాట్లాడాలి మనం నెత్తిపోతున్నారా అంటాం. స్నానం చేస్తానా మనం, వాటర్ తీసుకురానా మనం, కానీ వాడు ఇంగ్లీష్ మాట్లాడాలి, ఎట్లా మాట్లాడతాడు? వాడు స్కూల్లో ఉండే టైం ఎంత? మోరాలే సిక్స్ అవర్స్ ఉంటాడు అంతే. కానీ మన ఇంటి దగ్గర ఎంత టైం ఉంటాడు, ఎన్ని హాలిడేస్ ఉంటాయి, ఎంత టైం స్పెండ్ చేస్తాడు? బట్ బీయింగ్ పేరెంట్ మినిమం పిల్లవాడితో ఇంటరాక్షన్ అయ్యేటప్పుడు మనం ఏ లాంగ్వేజ్ అయితే పిల్లవాడికి డెవలప్ చేయాలనుకుంటాం ఆ లాంగ్వేజ్ మనం యూసేజ్ చేయకుండా పిల్లవాడికి సర్వం మొత్తం స్కూల్లోనే రావాలంటే పాసిబుల్ ఎట్లా అవుతుంది? కాబట్టి చాలా వ్యాస్ట్ ఎక్స్పీరియన్స్ తోన మన వైపు ఒకవైపు టీచర్స్ ఒకవైపు పేరెంట్స్ వైపుగా బోత్ సైడ్స్ మనం ఎఫర్ట్ పెడితే తప్ప ఇప్పుడున్న కాంపిటేటివ్ వరల్డ్లో పిల్లలు అన్ని రకాల అభివృద్ధిలోకి రారనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా నేను అపీల్ చేస్తూ చాలా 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 విషయాల్లో ఎగ్జాంపుల్ చేసి ముగిస్తాను. మనకు తెలుసు గుడ్డు, ఎగ్గు ఎగ్గు బయట నుంచి పలగొట్టి పలగొడితే అది ఆమ్లెట్ అవుతుంది, పెంకు మీద వేస్తే ఆమ్లెట్ అవుతుంది, ఆహారం అవుతుంది. అదే గుడ్డు దానికదే సహజంగా పగిలితే ఒక ప్రాణిగా మారుతుంది. పిల్లవాడిని ఫోర్స్గా ఫోర్స్గా బయట నుంచే సర్వం ఇవ్వాలని చెప్పేసి మనం అనుకుంటే బహుశా డెవలప్ ఉంటుందో లేదో, కానీ వాడే న్యాచురల్ గా గ్రోత్ అయ్యేటువంటి ఒక ప్రాసెస్ ఉంటే ప్రాణిలా ఎదుగుతాడు. అదే నిజమైనటువంటి వాడి క్యాపబిలిటీకి ఫ్యూచర్ లో వాడు ఏ రంగంలో వెళ్ళాలన్నా అదే బేస్ అవుతుంది. కాబట్టి పిల్లవాడి యొక్క అభిరుచి ఏంటో మనం కూడా అర్థం చేసుకొని అందరూ బాగా చదివి ఐఏఎస్ ఐపీఎస్ అయితే మిగతా ప్రజానికం సాధ్యం కాదు. కాబట్టి వాడు ఏ రంగంలో ఇంట్రెస్ట్ ఉన్నా, వాడు పాట పాడతాడా, ఆటలు ఆడతాడా, మాట్లాడతాడా, రాస్తాడా, ఏమన్నా చేయని, వాడు ఏ రంగంలో ఉంటే ఆ రంగంలో తల్లిదండ్రులుగా ప్రోత్సహించగలిగితేనే, వాడి క్యాలిబర్ను గుర్తించగలిగితేనే, దాన్ని టీచర్స్తో డిస్కస్ చేయగలిగితేనే. నేను చూసాను పేరెంట్స్ మీటింగ్ అయినప్పుడు చాలా మంది పేరెంట్స్, బహుశా నేను కూడా దాంట్లో ఉన్నా, it's very అపలైజ్, పేరెంట్స్ మీటింగ్ రామని, నేను సార్ నాకు పనింది, అరే నువ్వు పని చేస్తున్నది నీ పిల్లవాడి కోసం, నీ అమ్మాయి కోసం, నీ జీవితంలో కష్టపడుతున్నదే వాళ్ళ కోసం, నీ ఉద్యోగం చేస్తున్నది వాళ్ళ కోసం. కానీ పేరెంట్స్ మీటింగ్ ఉన్నప్పుడు మాత్రం మన టీచర్ దగ్గర వెళ్ళము, ప్రిన్సిపల్తో మాట్లాడము, టీచర్తో మాట్లాడము, పిల్లవాడి కష్టాలు స్థాయిలో మనం తెలుసుకున్నప్పుడు ఆ ఇంటరాక్షన్ ర్యాపో తగ్గినప్పుడు మన పిల్లవాడి గ్రోత్లో కూడా చాలా ప్రాబ్లమ్స్ వస్తున్న విషయాన్ని పేరెంట్స్ మనం కూడా అర్థం చేసుకోగలిగితేనే స్కూల్ కు పేరెంట్స్ మధ్యన ఆ రకమైన ర్యాపో ఉంటేనే మన పిల్లలు సరైన రీతిలో ఎదగడానికి ఆస్కారం ఉంటుంది. అటువంటి ప్రయత్నం రెయిన్బో చేస్తున్నది, చాలా సక్సెస్ఫుల్గా చేస్తున్నది. మరింత బాగా చేయాలని చెప్పేసి నేను అపీల్ చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొకసారి thank you very much.
Thank you very much Kiran గారు. ఆ, నిజంగా చాలా మాటలు ఉన్నాయి మాట్లాడుకోవాల్సింది. మనకు ముఖ్య అతిథి ఉన్నారు, వారు చెప్పేటటువంటి విషయాలు.